30sలో ఉన్నారా? జాబ్ ఇంకా రాలేదనుకుంటా. చాలా కేర్ఫుల్గా ఉండండి, వినండి ఈ వీడియో. ఇప్పుడు కనుక మీరు నెగ్లెక్ట్ చేస్తే మీ లైఫ్ మీ చేతిలో నుంచి చేజారిపోద్ది, గుర్తుపెట్టుకోండి. కాషన్ అనుకోండి, వార్నింగ్ అనుకోండి, లేదా అడ్వైజ్ అనుకోండి. ఎందుకంటే this is the ఏమనాలంటే prime, this is a time you need to be very very ఏమనాలి, హైలీ మోటివేటెడ్గా, హైలీ ఎనర్జెటిక్గా పనిచేయాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు ఇంత మీకు 30s వచ్చిన జాబ్ రాలేదంటే somewhere you are suffering with some emotional issues. Perhaps మీ పేరెంట్స్తో ఎమోషనల్ ఇష్యూ ఉండొచ్చు, లేదంటే ఇంక ఇతరత్ర ఎమోషనల్ ఇష్యూస్ ఉండొచ్చు. ఇవన్నీ కూడా మిమ్మల్ని అడ్డుకొని అడ్డుగోడలు. ఒకసారి లైఫ్ స్లిప్ అయిపోయిన తర్వాత జీవితాంతం సఫర్ అవ్వాల్సి వస్తుంది. ఏదో జీవితాంతం సఫర్ అవ్వాలంటే నా ఉద్దేశం ఏంటంటే ఏదో చిన్న జాబ్ వస్తుంది. సో చిన్న జాబ్తో మీరు అక్కడే స్ట్రక్ అయిపోతారు, గుర్తుపెట్టుకోండి. సో మీలాంటి వాళ్ళని దృష్టిలో పెట్టుకొని నేను నా ఏజ్ 60 అయినా కానీ నన్ను నేను ఛాలెంజ్ చేసుకొని మీకు మోటివేషన్ ఇవ్వడం కోసం, మీకు ఇన్స్పిరేషన్ ఇవ్వడం కోసం నెక్స్ట్ 30 డేస్లో యూట్యూబ్ ఛానల్స్ ద్వారా మనం ఎలా ఫైనాన్షియల్గా ఇండిపెండెంట్ అవ్వాలి, ఫైనాన్షియల్ ఇండిపెండెన్స్ ఎట్లా, how to achieve financial independence using the YouTube channel. అది నేను నెక్స్ట్ 30 డేస్లో నేను చేస్తూ, నేను సక్సెస్ అవుతూ, తద్వారా మీకు మోటివేషన్, ఇన్స్పిరేషన్ ఇవ్వాలన్నది నా పర్పస్. సో కాబట్టి what else you require చెప్పండి. I want to make you hero. So కాబట్టి don't miss this challenge, be part of this challenge. బాగా ఎంతూజియాస్టిక్గా పార్టిసిపేట్ చేయండి. నేను ఈ 30 డేస్లో లాట్ ఆఫ్ మీకు యూస్ఫుల్ కంటెంట్ ఇవ్వబోతున్నాను. మిమ్మల్ని not only inspirational content, బేసికల్గా ఇతర యూట్యూబ్ బిజినెస్ ఏంటి, ఇతర లైఫ్ ఆస్పెక్ట్స్ ఏంటి అన్నీ కూడా నేను చెప్పబోతున్నాను. I want to make this opportunity full use of it. You should use this opportunity. ఉంటాను, బాయ్, thank you.